సదాశివపేట మండల కురుమ సంఘం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవం పట్టణంలోని ఎన్ గార్డెన్లో ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర కురుమ సంఘం అధ్యక్షులు మాజీ ఎమ్మెల్సీ ఎగ్గే మల్లేశం కురుమ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. జిల్లా కురుమ సంఘం అధ్యక్షులు BurugaddaNagesh కూడా పాల్గొన్నారు. కార్యక్రమంలో కొత్తగొల్ల చంద్రశేఖర్కు సన్మానం నిర్వహించగా అనంతరం నూతన కార్యవర్గ సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. రాష్ట్ర అధ్యక్షులు మాట్లాడుతూ కొత్త కమిటీ ఎల్లప్పుడూ కురుమకుల సోదరుల సమస్యల పరిష్కారానికి అంకితభావంతో పనిచేయాలని సూచించారు. ఈ వేడుకలో గూడెం మల్లయ్య, డాక్టర్ శ్రీహరి, సాయి కుమార్, యువత నాయకులు సురేష్, అక్షయ్ తదితరులు పాల్గొన్నారు.
కుల సంఘం మీద వచ్చిన కనుక మీరు ఏ పార్టీలో ఉన్నా, ఏ ఏ ఎక్కడి నుంచి కాకంటే చేసినా చివరికి మన ఉద్దేశం ఏంటంటే చాలా మంది
అని చెప్పి ధైర్యంగా చెప్పినటువంటి మన అధ్యక్షుడు మన గర్వకారణం అని చెప్తూ మరి అధ్యక్షుడు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి. ఈ లోకల్ బాడీ ఎలక్షన్లో మన కుల సోదరులకు చాలా మందికి అవకాశం ఇప్పించాలి. మండల వైపు తీసుకోండి, గ్రామంలో ఎక్కడెక్కడైతే మన కుల సోదరులు
సభలు అన్నీ కంటిన్యూ చేద్దాం, దయచేసి ఎవరు కూడా డిస్టర్బ్ చేయొద్దు. అట్లాగే పెద్దలు చక్రాల కృష్ణారావు గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను.
ఇరవై మండలాలు కంప్లీట్ చేయగలం మనం. ఇరవై మండలాలు కూడా మండల కమిటీలు, యూత్ కమిటీలు, గ్రామ కమిటీలు కూడా మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా గ్రామ జనాభా కూడా మండల కమిటీ అయిన తర్వాత గ్రామ జనాభా కూడా ఎంత ఉంది సంఖ్య అనేది కూడా తేల్చడానికి ఈ జిల్లాలో ఒక వ్యూహాత్మకంగా మీ నాయకత్వంలో కూడా పనిచేస్తూ ఉన్నాం.
మరి వారికి రాష్ట్ర అధ్యక్షులు
కార్యవర్గం ఏదైందో వాళ్ళందరూ కూడా శుభాకాంక్షలు. ముఖ్యంగా నరసింహన్న, Suresh youth president, Telangana KurumaSangham youth president మండలం, అదేవిధంగా మన శివలింగం నరసింహన్న ఇప్పుడే ప్రెసిడెంట్గా ప్రమాణ స్వీకారం చేసిన వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మన జిల్లా లోపల ఇప్పటి వరకు ఏదైతే తెలంగాణ కురుమ సంఘం అధ్యక్షుడు ఎగ్గే మల్లేశ్వర గారు ఏదైతే ఆదేశాలు ఇచ్చిండ్రో ఆదేశానుసారం అంతా కూడా డాక్టర్స్తో మేమంతా ఒక స్వయం
పన్నెండు కేసులు ఆ భవనాన్ని తీసుకొని స్టార్ట్ చేసి ఐదు కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఆరు అంతస్తుల భవనం నిర్మించింది. మొట్టమొదట నా జేబులోకెళ్ళి యాభై రూపాయలు నా కష్టార్జితం సంఘానికి ఇచ్చిన. చిట్టీలు చేస్తే యాభై లక్షల రూపాయలు, అది ఒక కోటి రూపాయలు పెట్టి సెల్లారు గ్రౌండ్ ఫ్లోర్ ఏసి.
చేసినటువంటి మన రాష్ట్ర అధ్యక్షులు డైనమిక్ లీడర్ ఎగ్గే మల్లేష్ అన్న గారు, మాజీ ఎమ్మెల్సీ గారికి, అదేవిధంగా మాజీ అధ్యక్షులు నగేష్ అన్న గారికి, మరియు శేఖర్ గారికి, ఎంఆర్ఎస్ ప్రెసిడెంట్ శేఖర్ గారికి, మరియు వర్కింగ్ ప్రెసిడెంట్ సాయి కుమార్ గారికి, అదేవిధంగా నారాయణ అన్న గారికి.
రామచంద్ర మాజీ రామ్ అన్న, రామదాస్ అన్న, సారీ ఏమనుకోవద్దు, స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. రామదాస్ అన్న.
నిలబడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి.
జై కుర్మా, కుర్మల ఐక్యత, కుర్మల ఐక్యత, కుర్మల ఐక్యత. అందరి మీద ఆగ్రహపడాలి. కుర్మల ఐక్యత, కుర్మల ఐక్యత, జై కుర్మా.